బొజ్జా సంధ్యారాణి గారు, టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి. నమస్తే అండి సంధ్యారాణి గారు.
నమస్తే అండి. నమస్తే. నమస్తే.
సంధ్యారాణి గారు చెప్పండి, హైడ్రా మొదట్లో దాదాపు హైడ్రాని మొదలుపెట్టినప్పుడు ప్రజల నుంచిగా కొంత వ్యతిరేకత లేకపోతే ఏందా అనేది కొంత మీమాంసలో ఉన్నప్పుడు కొంతమంది ప్రశంసించారు, కొంతమంది సమర్థించారు. మెల్లి మెల్లి మెల్లిగా అది విమర్శల పాలవుతుంది. మొన్నటికి మొన్న కోర్టు కూడా రేవంత్ సర్కార్ని మొట్టికాయలేసిన సందర్భం చూసాము. ఇప్పుడైతే తీరా పార్టీలోనే అంతర్గత విభేదాలు, అంతర్గత స్టేట్మెంట్లు వస్తూ ఉన్నాయి. మళ్ళీ మీ పార్టీ స్టాండ్ ఏంటి, దీన్ని ఎలా తీసుకుంటుంది, ఎలా సమర్థిస్తారు దీన్ని?
ఒకటండి, ఇప్పుడు దేవతలు అమృతం కోసము పాల సముద్రానికి చిలికినప్పుడు ఏమొచ్చిందండి? ఫస్ట్ ఏమొచ్చింది? విషం వచ్చింది. తర్వాత అమృతం వచ్చింది. అది ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక మంచి రావాలి అంటే కొద్దిగా చెడు ప్రచారం అనేది, అది కూడా చెడు ప్రచారం ప్రజల నుంచి రావట్లేదండి. పేడేడు ఉంటారు చూడండి, బీఆర్ఎస్ పార్టీ పెట్టిన సోషల్ మీడియా పేడేడు ఉంటది కదా, వాళ్ళు దీన్ని ఒక బూచిగా చూపించడం తప్ప అది కూడా ఎవరెవరు పేడేడా అవునా కాదా అనేది కూడా అతి త్వరలో తెలుస్తుంది. క్రైమ్ బ్రాంచ్ కూడా ఈ తప్పుడు పోస్టులు పెట్టిన వాళ్ళని, తప్పుడుగా ప్రజలకు తీసుకెళ్లే వాళ్ళని ఇక్కడ చూపించడం కూడా జరుగుతుంది.
ఓకే.
ఒకటండి, మీరు ఇక్కడ వీళ్ళకి అర్థం కాని సమస్య ఏంటంటే, ఇవాళ నిబంధనలకు వ్యతిరేకంగా ఇండ్లు కూల్చరాదు. ఇక్కడ వీళ్ళకి హెడ్లైన్ అర్థం కావట్లేదు. హైడ్రా అనేది నిజంగా పేదలవే కూలుస్తున్నారా? ఫస్ట్ కూల్చింది ఎవరిదండి? 2014లో నోటీస్ ఇచ్చినారు నాగార్జున గారికి. అది బీఆర్ఎస్ పార్టీ చేయలేకపోయింది, ఆయన కోర్టుకు పోయి ఆపుకున్నాడు. సరే, మొత్తం మీద వాళ్ళ కోడలు ఏదో అదేదో బాడే ఏదో అంటారు కదా, దానికో చైన్ అయితే దానికో అంబాసిడర్ ఉన్నదా, ఇక వాళ్ళని నడిచింది.
బ్రాండ్ అంబాసిడర్.
అంటే ఇది ఒక ప్రభుత్వం ఒక్క ప్రణాళికంగా ముందుకు పోతుంది. హైడ్రా అంటే కాల్వలు, చెరువులు కబ్జాలు చేసిన వాళ్ళది నిజంగాని అవి తొలగించాలి, ఒక తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఒక నినాదంతో ముందుకు పోతుంది. అది ఫస్ట్ బీజేపీ పార్టీ కూడా స్వాగతించింది, మేము కాదన్నాం. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలండి, ఇవాళ హైదరాబాద్ని మనము 28,000 కట్టడాలు అక్రమ కట్టడాలు అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ గారే చెప్పింది. దానికి ప్రజలు పూర్తిగా సహకరించాలని చెప్పి మీ దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి, చూపిమంటే మేము చూపిస్తాం. మరి అవి అక్రమ కట్టడాలు బీఆర్ఎస్ పార్టీ చెప్పినప్పుడు, అసెంబ్లీలో చెప్పినప్పుడు ఇప్పుడు తప్పు ఎట్లా అవుతుంది అనేది నేను కూడా ఇవాళ మీ వేదిక ద్వారా ప్రశ్నించదలుచుకున్నా. కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల పార్టీ అండి, ప్రజల పక్షపాతి. అదొక్కటి మనం అర్థం చేసుకోవాలి. బీదల కోసము మేము కాదు సౌకర్యాలు కల్పిస్తూ బీద వాళ్ళకి. ఇప్పుడు ఇందాక సోదరుడు చెప్పిండు, ఆ మూసి పక్కన చాలా ఇండ్లు ఉన్నాయి, వాళ్ళు కోల్పోతున్నారంటే సోదర దాని వల్ల ఈ మూసీ నది వల్ల ఎన్ని రోగాలు, ఎన్ని మీ ఇంట్లో మరి చెత్త చెదారం అంతా మరి అట్లనే పెట్టుకుంటారా? మరి ఎవరో ఒకరు ఇది దీన్ని అది చేయకపోతే మూసి ప్రణాళిక అనేది ఒక గ్రీన్ అనేది ఇలా కేసీఆర్ ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలో పెట్టిండు తమ్ముడా, మీరు ఒకసారి అది చూడండి.